ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. కన్న తల్లివి కరుణ జోడవే కపటమెందుకు తలచినావే. సమ్మతంబుగరావే ఇచటికి సర్వకాలము నిలిచియుండవే. ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. పరమ పవిత్రివి నీవో శ్రీ పతిపాదంబున పుట్టినావు. ఆ పన్నుడను నన్నలమటించితే హరికి వంచన చేసినట్టే. త్రిజగ పావని త్రిపుర సుందరి ఆదరించవే ఆదిశక్తి. అలుక చేయుట మేరగాదు భక్త జనమూల నలయించారాదు. సమ్మతంబుగా ఇప్పుడు నామది సంశయము తొలగించే వేగమే. రమ్ము రమ్మని అభయమిదిగో కొమ్ము కొమ్మని కోర్కెలు సగవే. ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. తీయని తీర్థమై రావే అవని జనులకు అతి ప్రేమ నీవే. నీ కటాక్షము కలగకుండిన నింద తప్పదు నీకు అంబ. అజ్ఞాన సుజ్ఞానులందరూ ఆగ్రహంబున ఆడుకొందురు. సకల జీవులకెల్లా నీవో జీవ నోధరమై నిలచినావు. ఎందు చూచిన నీ ప్రభావము నిండియున్నది నిఖిలమంతయు. అఖిల లోక విహారి ఈశ్వరి అసుర వైరి ఘోర రౌద్రి. ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. నవలనే రములేమి నా పాలినారేయణ స్వామి. పాద పూజకు తులసి వనమటు కావాలంచును పరులు సీతను. అప్పు చేసితి బావి పనికి నొప్పు జలమై వచ్చుటరుదే. ఏమమ్మ గంగా భవాని నిన్ను నమ్మితే శంకరో రాణి. హరి ఓం జై ఇందిరారమణ గోవింద గోవింద, రాధికారమణ గోవింద గోవింద, గోపికారమణ గోవింద గోవింద. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.